ఇట్లా వస్తున్నాయి, మీకు నోటీస్ ఇద్దాము. ఇచ్చినాక వాళ్ళు దానికి చేయకపోతే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అన్నట్టు.
పదో వార్డమ్మా.
మీ ఇంటి దగ్గర అంటే నువ్వు పేరు చెప్పాలి కదా, ఐడియా ఉంటుంది.
లొకేషన్.
లొకేషన్ కావాలి. చేస్తాను. మనం జీపీ వైజ్ ఆర్డర్ ఇచ్చినాం.
మా నర్సరీ మీదికి నేను.
లో ప్రత్యేక గ్రామ సభ పెట్టడం జరిగింది. వర్షాకాలం సందర్భంగా శానిటేషన్ అందరూ చూసుకోవాలి. మళ్ళీ గ్రామ పంచాయతీ నుంచి కూడా అన్ని యాక్టివిటీస్ చేపిస్తాము. ఈ సీజన్లో జ్వరాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరూ కూడా విత్ ఏఎన్ఎం, ఆశా, పంచాయత్ సెక్రటరీ, గ్రామస్తులు అందరూ నీట్నెస్ మెయింటైన్ చేసి ఆరోగ్యాలు కాపాడుకోవాలి. మా డిపార్ట్మెంట్ నుంచి కూడా మేము ఏమి ఇబ్బంది లేకుండా చూసుకుంటాము. సో ఆల్ అందరికీ మీటింగ్ అటెండ్ అయినందుకు ధన్యవాదాలు. Thank you.
Sir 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 మీ పేరు సార్?
షజిలుద్దీన్.
గ్రామ పంచాయతీ ఝాన్సీలింగాపూర్ రామాయంపేట మండల గ్రామ పంచాయతీ అందు మాన్సూన్ యాక్షన్ ప్లాన్ కి సంబంధించి గ్రామ సభ నిర్వహించడమైంది. ఈ గ్రామ సభలో భాగంగా గ్రామ ప్రజలందరికీ కూడా వ్యక్తిగత పరిశుభ్రత పైన అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ ఇంటి పరిసరాలు నీట్గా ఉంచుకోవాలని, శుభ్రంగా ఉంచుకోవాలని, వర్షాకాలం సందర్భ రైన్ సీజన్ వల్ల వివిధ రకాల వ్యాధులు రాకుండా ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉండాలి.
ఇదేమో కాలువలో ఇల్లు కడుతుంది, బాత్రూమ్ కడుతుంది.
అదేవిధంగా ఎక్కడైనా వాటర్ స్టాగ్నేట్ అయితే కూడా వెంటనే క్లియర్ చేసుకోవాలని చెప్పి గ్రామ ప్రజలకు వివరించడం జరిగింది.
కాలువలకు ఈ దీనికెళ్ళి తీస్తే అడ్డం అవుతుంది.
ఈ వ్యక్తిగత పరిశుభ్రత పైన గ్రామ పాఠశాలల యందు ఉన్న పిల్లలకి కూడా అవగాహన కల్పించాలని చెప్పేసి గ్రామస్థాయి అధికారులతో గ్రామసభ కండక్ట్ చేయడం జరిగింది.
నేను కలెక్టర్ కంప్లీట్ చేస్తాను.
గ్రామసభలో భాగంగా గ్రామ పంచాయతీ గ్రామ ప్రత్యేక అధికారి గారు, రామాయంపేట మండల అభివృద్ధి అధికారి గారు పాల్గొని గ్రామ ప్రజలకు సూచనలు ఇవ్వడం జరిగింది.
చెప్పి చేయకపోతే కలెక్టర్ కంప్లీట్ చేస్తాను. మొత్తం వీడియో తీస్తారు.